Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే ముప్పై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. ఇటు ఆర్యన్ తండ్రితో చాలా సంతోషంగా ఉన్నాడు. కరుణతో కూడా బాగా మాట్లాడుతూ ఉన్నాడు. భూమి ప్రేమతో చిలిపి తగాదాలతో సరదాగా సాగిపోతుంది. సంతోషం వెనకే బాధ కూడా ఉంటుంది. చిరునవ్వు నవ్విన పెదాలపై కూడా బాధ కూడా అలుముకుంటుంది. ఒకవైపు ఆర్యన్ ఒంటరిగా దొరికితే చాలు చంపేద్దామన్న కసితో ఉన్నాడు విక్రమ్. ఎంతగా అంటే చివరికి కమిషనర్ని కూడా డబ్బుతో పూర్తిగా తన వశం చేసుకున్నాడు. తను ఎంత చెబితే అంత వినేలా ఇద్దరి మధ్య స్నేహం కూడా బాగా బలపడింది. అవును విక్రమ్, నువ్వు భూమిని ఎప్పుడు లవ్ చేశావు? అసలు నువ్వు ఆర్యన్ అచ్చం ఒకేలా ఎలా ఉన్నారు? ఏంటి కమిషనర్ గారు ఎప్పుడు లేనిది కొత్తగా డీటెయిల్స్ అడుగుతున్నారు అన్నాడు విక్రమ్. వైన్ సిప్ చేస్తూ ఏమీ లేదు, తెలుసుకోవాలని ఉంది అన్నాడు. మీకు చెప్పకుండా ఎలా ఉంటాను? పైగా మీరు నా ప్రియ నా ప్రియమైన స్నేహితులు కదా. ఒకరోజు భూమిని నేను షాపింగ్ మాల్లో చూశాను. నిజంగా ప్రేమంటే తెలియని నాకు తన చూపు చూడగానే నా మనసు వశం తప్పింది. ఇంకా తన కళ్ళు, తన అందం మాటల్లో వర్ణించడం కష్టం సార్. ఆ రోజు కొంతమంది రౌడీలు తనని ఏడిపించారు. అప్పుడే నేను వెళ్ళి వాళ్ళని చితక్కొట్టాను. అప్పుడు తనని చూడాలి. నిజంగా తన అమాయకమైన చూపు నా మనసుని ఎంతగా టచ్ చేసిందంటే పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకోవాలని అనుకున్నాను. తనని ఫాలో అవుదామని అనుకున్న దురదృష్టం కొద్దీ తను ఎటు వెళ్ళిందో చూడలేదు. అయితే హీరోలా తనకి కనిపించావు అన్నమాట. నా బొంద ఎక్కడ సార్? ఆ రోజు నేను ఫేస్కి మాస్క్ వేసుకుని ఉన్నా, కోల్డ్ కదా అని ఫేస్కి కర్చీఫ్ కట్టుకున్నా. అది సరే, మరి ఇప్పుడు భూమికి పెళ్ళైపోయింది, వాడు నా మేనల్లుడు, ఇప్పుడు ఏం చేద్దామని? వాడిని చంపి భూమిని నా సొంతం చేసుకుంటాను. ఎందుకంటే ఈరోజే వాడికి ప్లాన్ వేశాను అన్నాడు. ప్లాన్ వేశాను అంటున్నావు, అది సక్సెస్ అవ్వాలిగా. ఎందుకు అవ్వదు? ఈ విక్రమ్ తలుచుకుంటే ఏదైనా చేసి తీరుతాడు. వాడు మా నాన్న చావుకి కారణమయ్యాడు. అలాంటిది నేనెందుకు వదిలిపెడతాను? నరకం నరకం చూపిస్తాను అన్నాడు. అయినా సుమా నా చెల్లిని చంపావు కదా, ఇంకా నీకు పగ చల్లారలేదా? ఏం చల్లారుతుంది? వాడి కారణంగా నా కుటుంబం సంతోషం అనే పదానికే దూరమైంది. అవును కమిషనర్, సుమా గారిని చంపాల్సిన విషయంలో నువ్వు ఎందుకు నాకు హెల్ప్ చేశావు? వైన్ గ్లాస్ పక్కన పెట్టి, మరి ఆ ఇంటికి నా కూతురు వంశీని ఆర్యన్కిచ్చి పెళ్లి చేద్దామని ఇంటికి వెళ్ళాను. కానీ నా బంగారు చెల్లి అన్నయ్య నా కొడుకు మరొక అమ్మాయిని ప్రేమించాడు అని డైలాగ్స్ చెప్పింది. నేను ఏమీ తెంగరోని కాదు, నువ్వు చెప్పేదంత నమ్మటానికి. నీ వంకర బుద్ధి నాకు తెలుసు. నిజం చెప్పు, నువ్వు వినయంగా అడిగావా లేదంటే నోరు జారి మాట్లాడావా అని అన్నాడు విక్రమ్. నువ్వు గెస్ చేసింది కరెక్ట్. దేవ్ దేవ్ కోసం దివ్య కోసం నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడాను. నా చెల్లికి కాలింది, ఇంట్లో నుంచి బయటికి పొమ్మంది అన్నాడు. నీలో డబ్బు పిచ్చి చాలా ఉందే, అందుకే కదా నీతో చేతులు కలిపింది అన్నాడు కమిషనర్. అవును విక్రమ్, నువ్వు ఆర్యన్ ఇద్దరు అసలు ఒకేలా ఎలా ఉన్నారు? ఉండకూడదు అని ఏమైనా రూల్ ఉందా? అయినా మనుషులు పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు. అయినా ఎందుకొచ్చింది డౌట్? అప్పుడప్పుడు టిక్ టాక్ యాప్ చూడ చూడవయ్యా. కమిషనర్ గట్టిగా నవ్వుతాడు. సరే పద, మన ప్లాన్ మొదలు పెట్టాలి. ప్లాన్ వేసింది నువ్వు, మధ్యలో నేనెందుకు అన్నాడు. దగ్గర నుంచి చూసి తరించాలిగా. అవును కదా, పద అన్నాడు కమిషనర్.
ఏమైంది వదిన అలా ఉన్నావు? ఏమీ లేదు భూమి అన్నది దివ్య. ఏం లేదంటున్నావు కానీ ఏదో ఉంది, చెప్పు వదిన. రెండు రోజుల నుంచి అలా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నావు, ఏమన్నా సమస్య? ఒక రకంగా అలాంటిదే అన్నది దివ్య. ఏంటి వదిన నువ్వు చెప్పేది? విష్ణు పది రోజుల నుంచి నేను ఎక్కడికి వెళితే అక్కడికి నేను కొట్టినా తిట్టినా కూడా అసలు వదలటం లేదు. పైగా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అంటూ ఏవేవో చెబుతున్నాడు. ఏంటి వదినా నువ్వు చెప్పేది? అవును భూమి, నేను ఆర్యన్కి చెబుదామనుకున్నా, కానీ వాడి కోపం మామూలుగా ఉండదు కదా. అందుకే వాడి దగ్గరికి ఈ మ్యాటర్ తీసుకురాకుండా నేనే ఏదో ఒకటి ఫుల్ స్టాప్ పెట్టాలని ఆలోచిస్తున్నాను. భూమి ఆలోచిస్తూ, వదిన నిజంగా అన్నయ్య నిన్ను మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాడని నీకు అనిపిస్తుందా? అనిపిస్తుంది, కానీ నమ్మబుద్ధి కావటం లేదు. మా మామయ్యని తక్కువ అంచనా వేయకూడదు భూమి, చాలా ప్రమాదకర మనిషి. చివరికి ఆర్యన్ని కోర్టు మెట్లెక్కేలా చేశాడు. మేనల్లుడని కూడా చూడకుండా ఎలా చేశాడో నువ్వే చూసావు కదా. అవును వదిన. సరే నువ్వు లోపలికి వెళ్ళు, నేను చారిణ్యాన్ని తీసుకుని బయటికి వెళ్తాను. సరే వదిన అంటూ లోపలికి వెళ్ళింది. రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఈ కమిషనర్ పేరు ఏంటో తెలుసుకోవాలి. పైగా ఈ విక్రమ్ ఆర్యన్ ఎందుకు ఒకేలా ఉన్నారు? బెడ్ మీద కూర్చుంది కానీ మనసు మాత్రం తన వంశ వశంలో లేదు. ఎందుకో కీడు శంకిస్తుందని అనిపించి జీసస్ని తలుచుకుంది. ఏమీ పాలుపోక రూమ్ అంతా తిరుగుతుంది. పక్కన ఉన్న కర్టన్ గాలికి ఎగురుతూ రెపరెపలాడుతుంది. ఇదేంటి, ఇది అటాచ్డ్ రూమ్లా ఉంది. కర్టన్ పూర్తిగా తొలగించి ఆ రూమ్ డోర్ నెమ్మదిగా తెరిచింది. ఎదురుగా గోడకి నవ్వుతున్న తన పిక్. రూమ్ అంతా లవ్ సింబల్స్తో చాలా అందంగా ఉంది. ముందుకు అడుగులు వేస్తూ గోడకున్న ఫోటో చూసి, ఇది నేను ఎప్పుడూ అసలు ఎలా, ఈ రూమ్ అసలు ఏంటిదంతా అని ఆలోచిస్తూ పక్కన ఉన్న డైరీ చూసింది. అంటే ఆర్యన్ నన్ను ఇంతకు ముందే నిజంగానే లవ్ చేశాడా? డైరీ ఓపెన్ చేసింది. నా ప్రేమ సామ్రాజ్యానికి ఇన్ని రోజులకి నా యువరాణి కనిపించింది. తొలిచూపులేనే నా మనసుని దోచుకున్న నా ప్రాణసఖి కోసం ఏమని చెప్పాలి? మొదటిసారి తనని చర్చి దగ్గర చూశాను. నిజంగా ఆ క్షణం నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. తెల్లని చుడిదార్లో నిజంగానే దేవకన్యలా ఉంది. తన కళ్ళు నిజంగానే మనసుని సైతం మైమరిపించే కళ్ళు. తన నవ్వు పసిపాపల వలె చాలా స్వచ్ఛంగా అనిపించింది. తన అందం అందానికి కూడా అసూయ పుట్టించే అందం తనకి సొంతం. నా ప్రాణసఖి కోసం ఎంత చెప్పినా తక్కువే. నిన్ను చూసిన ఈరోజు నిజంగా నేను ఎంత ఉక్కిరిబిక్కిరయ్యానో మాటలు కూడా చెప్పలేకపోతున్నా. ప్రేమ నిజంగానే మనల్ని మాయ చేస్తుంది. నువ్వు కనిపించిన రోజున నా మనసులో తొలి ప్రేమ అనే గడియ మొదలైంది. నువ్వే నేనైతే నీ ప్రేమ నాదవ్వాలని, నా తొలివలపు నీ నీవైతే నీ ప్రాయం నాదవ్వాలని, నీ అదరాల మీద చిరునవ్వు నేనైతే నా పంచప్రాణాలు నీవవ్వాలని, నా ఆనందం నీవైతే నీ అనుబంధం నేనవ్వాలని ఎంతగానో నిరీక్షిస్తున్నాను. తర్వాత పేజీ తిప్పింది. తనని చూసిన దగ్గర నుంచి మళ్ళీ ఎప్పుడూ కనిపిస్తుందా అని ఎంతగానో నిరీక్షించాను. రేయి పగులు తేడా లేకుండా తన నవ్విన నవ్వున మనసుని మైమరిపించిన తన చూపులను తలుచుకుంటూ నిజంగా ఒక దేవదాసులా పడిగాపులు కాశాను.
దేవుడు నన్ను కరుణించాడనుకుంటా నా ప్రాణసఖిని మళ్ళీ చూశాను అదే షాపింగ్ మాల్లో. అప్పుడు నా కళ్ళల్లో ఆనందం నిజంగానే పున్నమి వెన్నెలా వికసించింది. నా పెదవులపై చిరునవ్వు విరిసిన మకరందంలా వికసించింది. తనని చూడగానే నా మనసు మళ్ళీ అందమైన ప్రపంచానికి స్వాగతం పలికింది. ఎవరో తనని కుర్రాలు ఏడిపిస్తున్నారు. అసలే కోపిష్టి అయిన నేను ఆ పరిస్థితిలో నా ప్రాణసఖిని చూడగానే నా కోపం ఎంతగా చేరుకుందంటే మాటల్లో చెప్పడం కష్టం అని అనుకోవాలి. తన దగ్గరకు వెళదామనే లోపే ఇంతలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి కొట్టి వెళ్ళిపోయాడు. కానీ నా ప్రాణసఖి భయం అయితే తన అమాయకమైన చూపుల్లోనే తెలిసింది నాకు. తనకి ఎలా అయినా ధైర్యం చెప్పాలని, నా ప్రేమని తెలపాలని ముందుకు అడుగు వేశాను. ఎందుకో తెలీదు తనని దాగుడు మూతలుగా ఆట పట్టిస్తూ ప్రేమించాలని ఫేస్కి మంకీ క్యాప్ పెట్టుకుని దగ్గరికి వెళ్ళాను. అప్పటికే భయంతో బక్క చచ్చిపోయింది. వక్ నాకు బాధగా అనిపించింది. తన భయం చూసి నిజంగానే అమాయకురాలు పిరికితనం పోగొట్టాలని తనకి ధైర్యం చెప్పాను. ఈ మాటలు ముందు పాటలో కూడా చూశారు కదా, భూమి ఆర్యన్ని ఎదిరించేటప్పుడు. అవేనండి. తను ఏమనుకుందో నాకు thanks చెప్పింది. నా చుట్టూ ఉన్న లోకం మైమరిచిపోయి తననే చూస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆమె కళల్లో ఎదుట వారిని సైతం ఆకర్షించే మాయ తనలో ఉంది. చాలాసేపు తనను చూశాను. నిజంగానే తను చిట్టెలుక, చాలా సన్నం. నా ప్రేమ చెప్పాలని అనుకున్నాను, కానీ అంతలోనే తన ఫ్రెండ్స్తో వెళ్ళిపోయింది. వెళుతూ వెళుతూ తను చూసిన చూపు ఇప్పటికీ మరవలేను. మళ్ళీ ఎప్పుడు కనబడుతుందో అని నిజంగానే పిచ్చివాడిలా ఎదురు చూశాను. ఎంతగా నీ ఆలోచనలతో అనుక్షణం పిచ్చివాణ్ణి అయ్యాను మాటల్లో చెప్పలేని చిట్టెలుక. లేవగానే మొదట నీవే గుర్తొస్తావు. పడుకునే ముందు చివరగా కనురెప్పలు మూసిన కలలో కూడా నువ్వే గుర్తొస్తావు. నిన్ను చూసిన నా కనులు నిన్ను మాత్రమే చూడ్డానికి పడిగాపులు కాస్తున్నాయి. నిన్ను ప్రేమించిన నా మనసు నిన్ను మాత్రమే ప్రేమించడానికి ఆరాటపడుతుంది. ప్రతి క్షణం ప్రతి నిమిషం నీ ఊహల్లో విహరిస్తూ నా మదిని నీ ఊహలకే పరిమితమైంది. అంతగా నన్ను మాయ చేసిన నా ప్రాణసఖి కోసం నా ప్రేమని ఎలా తెలపను? నా ప్రేమని కనురెప్పలపైన రాసిన మధుర కావ్యం కనులు తెరిచినా కనులు మూసినా చూడలేవు. నీ కలలోనైనా నా ప్రేమని నువ్వు చూస్తావా? ఈ జన్మకైనా నన్ను కరుణిస్తావా? తన కోసం ఎంతగానో వెతికాను. చివరికి నా ఫ్రెండ్స్కి కూడా నిద్ర లేకుండా చేశాను. నిజంగా నీ జాడ తెలియక కొన్నిసార్లు కన్నీరు వచ్చేది. కానీ ఏదో ఒక మూల చిన్న ఆశ మళ్ళీ కనిపిస్తావని. నా చూపు, నా మది, నా ఆలోచన, నా అడుగు అన్నీ నీకై వేచి ఉండేవి. డైరీలో ఒక్కో పదం ఆర్యన్ తనపై పెంచుకున్న ప్రేమని చూస్తుంటే నిజంగానే మాటలు రాక ఆనంద బాష్పాలను జారవిడుస్తుంది. ఇలా కూడా ప్రేమిస్తారా? దూరం నుంచి దూరం నుంచి కూడా ప్రాణం పెట్టే ప్రేమ కూడా ఉంటుందా అనిపించింది భూమికి. కన్నీరు తుడుచుకొని మళ్ళీ చదవటం స్టార్ట్ చేసింది. తనని మళ్ళీ చూడ్డానికి ఎంతగానో నిరీక్షణ మొదలుపెట్టాను. తనని చూడాలని నా కనుపాప నిరీక్షణ, తన చేతిని పట్టుకుని నడవాలని నా మది నిరీక్షణ, తనతో జీవితం పంచుకోవాలని నాలో ఉన్న ప్రతి అణువు నిరీక్షణగా ఎదురుచూస్తుంది. క్షణమొక యుగమైతే నిరీక్షణ, నీ ఎదురు చూపు కోసం నా నిరీక్షణ, నా పెదవిపై నిన్ను చూసే క్షణం కోసం నా నిరీక్షణ, నువ్వు నాకు మాత్రమే సొంతం అవ్వాలన్న పదానికే నా నిరీక్షణ. అంతగా నీ కోసం ఎదురు చూస్తున్న చిట్టిలక, నాకే తెలియకుండా నా మనసుని నీపై పరిమితం చేశాను. నిరీక్షణ ఫలించింది. ఒకరోజు నా ఫ్రెండ్ పెళ్లిలో నిన్ను చూశాను. నిజంగా పట్టుచీరలో నా ప్రేమ సామ్రాజ్యానికి పట్టు పట్టపురాణిలా కనిపించావు. ఆ రోజు కనిపించడమే నీవు. అప్పటి నుంచి మళ్ళీ ఎదురు చూడటం అదృష్టమో దురదృష్టమో మళ్ళీ నీ రాక కరువైంది. కానీ నిన్ను చూసిన క్షణాలు అవే నా జీవితంలో మధుర క్షణాలుగా నా మదిలో పదిలంగా వంచుకున్నాను. నీవు నీపై నా మదిలో ఉన్న ప్రేమని ఎలా వర్ణించాలో కూడా అర్థం కావటం లేదు. కానీ ఒక్కటి మాత్రం నా మనసు కనిపిస్తుంది. దేవుడు ప్రత్యక్షమై నువ్వు మెచ్చిన నీ ప్రాణ నీ ఇష్టసఖి దొరకాలి అంటే నువ్వు ఆ ఖగోళం విశ్వంలోని నక్షత్రాలు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని సంవత్సరాలు నువ్వు దా ధ్యానం చేయాలి అని చెబితే అప్పుడు నేను దేవుడా అంత త్వరగా నా ప్రాణ నా ఇష్టసఖి దొరుకుతుందా అని సంతోషంగా ధ్యాన సమాధిలోకి వెళతాను. ఎందుకంటే భౌతికంగా నువ్వు నా పక్కన లేకపోయినా నీ తలపులు ఎప్పుడు నా వెంటే ఉంటాయి కనుక, అవే నన్ను నీకోసం బ్రతికిస్తున్నాయి కనుక. ఇంతకు మించి నా ప్రేమను ఎలా తెలుపగను? చిట్టెలక, లవ్ you. Diary close చేసి అలానే నిలబడిపోతుంది. తన మనసు ఆర్యన్ని చూడాలని పరితపిస్తుంది. ఎలా ఆర్యన్, ఇంత ప్రేమని నాపై నువ్వు ఎలా పెంచుకున్నావు? మూడుసార్లు చూసావు, అంతేకాని చెప్పలేని ప్రేమని నీ మదిలో పెంచుకున్నావు. ఇంతగా నన్ను ప్రేమించావా? నిజంగా నువ్వు ప్రేమిస్తే ఇంత బాగుంటుందని అస్సలు అనుకోలేదు. నీపై పెంచుకున్న ప్రేమని ఇంకా చెప్పలేని ప్రేమగా పెంచేలా చేశావు అంటూ రూమ్ నుంచి బయటికి వచ్చింది. ఆర్యన్ కోసం ఇల్లంతా వెతికింది, కానీ ఎక్కడా కనిపించలేదు. ఇంటి వెనకే ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్ళింది. అక్కడ ఉన్న గార్డెన్ని శుభ్రం చేస్తున్నాడు ఫోన్ మాట్లాడుతూ. ఎలా పరిగెత్తిందో తెలీదు. క్షణకాలంలో ఆర్యన్ ఎదురుగా ఆయాసపడుతూ కనిపించింది. ఫోన్ కట్ చేసి, ఏమైంది చిట్టెలుక, అంత స్పీడ్గా పరిగెత్తుకుని వచ్చావు? నీకోసమే అన్నది. అవునా, ఎందుకు? గట్టిగా హత్తుకొని అలానే ఉండిపోయింది. ఏమైంది చిట్టెలుక, బాగానే ఉన్నావా? అడగకుండానే వరం ఇచ్చావు, ఏంటి సంగతి అన్నాడు. ఏం లేదు, కాసేపు ఇలానే ఉండని అన్నది. మేడం, మొక్కలు క్లీనింగ్ చేయాలి. మాట్లాడుకో, నన్ను ఇలా ఉండని. ఏమైందే, నువ్వు ఇలానే పట్టుకుని ఉన్నావంటే నేనేమైపోవాలి? అతని మాటలు పట్టించుకోకుండా అతని ఎదపై వాలి గుండె చప్పుణ్ణి వింటూ ఉంది. కాసేపటికి తనని వదిలి, మేడం ఏంటి సంగతి? ఏం లేదు, నేను కూడా శుభ్రం చేస్తాను అన్నది. ఓకే. ఇద్దరు శుభ్రం చేస్తున్నారు. కానీ భూమి ఆర్యన్ని చూస్తుంది. ఇంతకు ముందు ఆర్యన్ చేసిన పని గుర్తొచ్చి రోజా పువ్వు తీసుకుని అతని చెంపపై తట్టింది. చిట్టెలుక, డిస్టర్బ్ చేయకు అన్నాడు. అంతటితో ఆగకుండా అతని బుగ్గపై మళ్ళీ తట్టింది. హే, ఏంటే కొత్తగా బిహేవ్ చేస్తున్నావు? చూడు, ముందు నువ్వు వెళ్ళు, నాకు పని చేయబుద్ధి కావటం లేదు. లేదు, వెళ్ళను అన్నది. ఏమైందే ఇలా చంపుతున్నావు? చంపుతున్నానా నేనా? మరీ అంత స్వీట్గా చెప్పకు. ఏంటి అంత సడన్గా నా మీద ప్రేమ పుట్టుకొచ్చింది? అడగకుండానే హగ్గిచ్చావు, పైగా నాతో సరదాగా ఆడుతున్నావు. వై, ఇప్పుడు ఏమైంది? నీతో సరదాగా ఉండకూడదా?
ఏదో సరదాగా అన్నాను, అయినా ఎప్పుడు లేనిది ఈరోజు ఏంటి అని కొత్తగా కొత్త విషయాలు తెలిస్తే కొత్తగానే బిహేవ్ చేస్తారు అన్నది. ఏంటి మేడం కొత్తగా మాట్లాడుతున్నావు, పిచ్చిగాని పట్టిందా? అవును, నీ పిచ్చే పట్టింది. అతని చెంపపై ముద్దు పెట్టి బాయ్ అంటూ లోపలికి వెళ్ళింది. ఈరోజు చిట్టెలుకకి ఏదో అయింది అనుకుంటూ చెంపపై చేయి వేసుకుని నవ్వుకున్నాడు. నాన్న, నేను మీటింగ్కి వెళ్తున్నా, భోజనం చేసి వెళ్ళిరా అన్నాడు. లేదు నాన్న, నేను అర్జెంటుగా వెళ్ళాలి అన్నాడు ఆర్యన్. ఏమైంది ఆర్యన్, ఏంటి వెతుకుతున్నావు? భూమి, మార్నింగ్ ఇక్కడ ఆఫీస్ ఫైల్ పెట్టాను, కనిపించడం లేదు, ఎక్కడుంది? వెయిట్, ఇదిగో నేనే కబోర్డ్లో పెట్టాను, ఇంపార్టెంట్ ఫైల్ అని అన్నది. సరే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, అర్జెంట్ మీటింగ్, అలానే నువ్వు భోజనం చేయి, పస్తున్నానంటే ఈసారి కొడతా గట్టిగా, అర్థమైందా? ఆర్యన్, మీటింగ్ అంత ఇంపార్టెంటా, వెళ్ళాలా అన్నది. అవును భూమి. ఏమైంది దీనికి, ఇప్పటి వరకు చిత్రంగా బిహేవ్ చేసి అంతలోనే మళ్ళీ డల్ అయిపోయింది అనుకున్నాడు. ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నావు అని అడిగాడు. ఏం లేదు, తెలీదు, ఎప్పుడు లేనిది కొంచెం మనసులో కంగారుగా ఉంది. చూడు, ఎక్కువగా ఆలోచించకు. అది కాదు ఆర్యన్, ఆ విక్రమ్ ఏమన్నా చేస్తాడేమో అని. లేదు, అలాంటిదేమీ జరగదు, నువ్వు ముందు కూల్గా ఉండు, కాస్త నవ్వి నన్ను బయటకు పంపించవే, నువ్వు ఇలా డల్లుగా ఉంటే ఎలా? సరే జాగ్రత్త అన్నది. అంటూ ముందుకు అడుగు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి చిట్టెలుకా అన్నాడు. నిజంగానే బాగానే ఉన్నాను ఆర్యన్ అన్నది. సరే బాయ్, ఎక్కువ ఆలోచించుకు, భోజనం చేయి, మర్చిపోకు అన్నాడు. కార్ డ్రైవింగ్ చేస్తున్న ఆర్యన్కి పదే పదే ఫోన్ మోగడంతో చిరాగ్గా ఫోన్ వైపు చూశాడు. నెంబర్ చూడగానే కోపం తారాస్థాయిలో వెళ్ళింది. ఎందుకంటే అది విష్ణు నెంబర్. కోపంగా కట్ చేశాడు. అయినా ఫోన్ పదే పదే మోగుతుంది. లిఫ్ట్ చేసి ఇంకోసారి ఫోన్ చేశావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. అవతలి మాటలు పట్టించుకోకుండా ఫోన్ కట్ చేసి డ్రైవింగ్పై దృష్టి పెట్టాడు. ఏమైంది? నీ వాయిస్ విని ఆర్యన్ కట్ చేశాడా? విక్రమ్, నీకు దండం పెడతాను, కావాలంటే నన్ను చంపు, అంతేకాని దివ్యని పాపని ఏమీ చేయకు అన్నాడు. నేను అంత చెడ్డవాణ్ణి కాదు విష్ణు, వీళ్ళని అడ్డం పెట్టుకొని భూమి ఆర్యన్ ఇక్కడికి రావాలి, అందుకే నువ్వు ఇప్పుడు భూమికి ఫోన్ చెయ్యి. పరధ్యానం పరధ్యానంలో ఉన్న భూమి ఫోన్ నెంబర్ చూడకుండానే లిఫ్ట్ చేసింది. భూమి ప్లీజ్ కట్ చేయకు, ఒకసారి చెప్పేది విను. విక్రమ్ చేతిలో దివ్య పాప ఉన్నారు, ప్లీజ్ నువ్వే ఎలా అయినా ఆర్యన్కి చెప్పాలి అన్నాడు. నువ్వు మళ్ళీ మోసం చేయటం లేదు కదా అన్నది. విష్ణు చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని, హలో భూమి, ఎలా ఉన్నావు? నేను విక్రమ్ని. చూడు, విష్ణు చెప్పింది నిజమే, నువ్వు తొందరగా నా దగ్గరకు వచ్చేయి, ఆర్యన్ కూడా తీసుకుని వచ్చేయి, లేదంటే ఇక్కడ ముగ్గురు కూడా గాలి గాలిలో ప్రాణాలు విడుస్తారు. వి విక్రమ్ బంగారం చూడు, నీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు, జస్ట్ నువ్వు నాకు కావాలి, అలానే ఆర్యన్ నాకు కావాలి, నీకు అర్థమైందా అన్నాడు. విక్రమ్ ప్లీజ్ వాళ్ళని ఏమీ చేయకు, నీకు కావాల్సింది నేను, నా ఆర్యన్ అంతే కదా, ముందు వాళ్ళని వదిలే.
వదిలేయటానికి కాదు, బంధించి నీతో మాట్లాడుతుంది. నువ్వు కావాలి అంటున్నాను. నేను చెప్పిన మాట వినకపోతే నిజంగానే నేను నీ కారణంగా ముగ్గురిని చంపిన హంతకుణ్ణి అవుతాను. ప్లీజ్ వచ్చేయ్ భూమి అన్నాడు. విక్రమ్, నీకు దండం పెడతాను, నేను వస్తున్నాను, నువ్వు వాళ్ళని ఏమీ చేయకు. నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అడ్రస్ నీకు సెండ్ చేస్తాను అన్నాడు. ఫోన్ కట్ చేసి తల పట్టుకొని అసలు ఈ విక్రమ్ మాటలు వింటుంటే ఎలా ఉంది అంటే ప్రేమతో గొంతుకొస్తాను అన్నట్లుగా ఉంది. లేదు, ఆ ముగ్గురికి ఏమీ కాకూడదు, నేనే వెంటనే వెళ్ళాలి. ఆగ మేఘాల మీద బయలుదేరింది. ఆర్యన్కి ఫోన్ చేసింది, కానీ ఏం లాభం లేదు. ఒకవైపు భయం, మరోవైపు బాధ, రెండూ తనకొస్తున్నాయి. కారు వేగం అమాంతం పెంచింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.